Hi viewers, welcome to Dr Facts. ఈరోజు మనం మాట్లాడుకునేటువంటి టాపిక్ మొటిమలు. వీటినే Acne అని కూడా అంటాము. సో ఈ మొటిమలు రావడానికి గల కారణాలేంటి, రకాలు, లక్షణాలు, అలాగే నివారణ మార్గాలు ఈరోజు తెలుసుకుందాం. మొటిమల్లో జనరల్గా 12 నుంచి 14, 16 సంవత్సరాల వరకు రెగ్యులర్గా కనబడుతుంటాయి. సాధారణంగా చర్మం పైన ఏర్పడినప్పుడు ఒక హార్మోనల్ ఇంబ్యాలెన్స్ వల్ల రావడం అనేది సహజంగా మగవారిలో కావచ్చు, అమ్మాయిల్లో కానివ్వండి, అబ్బాయిల్లో అమ్మాయిలు ఇద్దరిలో కూడా ఈ లక్షణం కనబడుతుంది. అయితే ఈ మొటిమలు Acne సింప్లెక్స్ అని అంటాం. అంటే సింపుల్గా వచ్చి తొందరగా మానిపోయేటువంటి లక్షణాలని Acne సింప్లెక్స్ అంటాము. అలా కాకుండా కొందరికి మొటిమలు కాయల్లాగా ఏర్పడుతూ ఉంటాయి. వాటిని Acne ఇండ్యూరేటా అని అంటాము. కొందరికి పస్ డిశ్చార్జ్తో, చీముతో కూడి ఉంటుంది. వాటిని పస్చులార్ Acne అని అంటాము. కొందరికి మొటిమలు పింక్ కలర్గా, pimples అనేవి పింక్ కలర్గా మారిపోతూ లైట్ పింక్ లేదా పేల్ పింక్ కలర్గా చర్మం పైన స్ప్రెడ్ అయిపోతూ ఉంటాయి. వీటిని Acne రోజేసి అని అంటాము. ఇలా పలు రకాల పేర్లతో వస్తాయి. అలాగే కొందరికి ఏంటంటే మొటిమలు రాగానే గిల్లడం జరుగుతుంది. అలా గిల్లిన తర్వాత అది గుంటల్లాగా పడతాయి. వీటిని పిట్టింగ్ Acne అని అంటాము. ఇలా 4-5 రకాల pimples అనేవి కనపడతాయి. అయితే ఈ pimples అనేవి యుక్త వయసులో హార్మోనల్ ప్రాబ్లం వల్ల వస్తాయని చాలా సహజంగా అందరూ అనుకుంటారు. కానీ ఆ హార్మోనల్ ప్రాబ్లమ్స్ వల్లే కాకుండా ఇతర కారణాల వల్ల కూడా వస్తాయి. అవేంటో మనం తెలుసుకుందాం. ముఖ్యంగా శరీరానికి నీటి శాతం తగ్గినప్పుడు మొటిమలు అధికంగా వస్తాయి. నిద్రలేమి వల్ల మొటిమలు అధికంగా వస్తాయి. థైరాయిడ్ లాంటి లక్షణాలతో సఫర్ అవుతున్నప్పుడు మొటిమలు వచ్చే అవకాశం ఉంటుంది. శారీరక శుభ్రత లేనప్పుడు కూడా ఇబ్బందులు తలెత్తుతాయి. అలాగే బ్యాక్టీరియల్ ఇన్ఫెక్షన్ వల్ల, చర్మానికి సంబంధించిన బ్యాక్టీరియల్ ఇన్ఫెక్షన్ ఏది ఉన్నా అది కంప్లీట్గా పోకపోతే అది మొటిమల రూపంలో పదే పదే వస్తుంది. అలాగే అమ్మాయిల్లో అత్యంత ముఖ్యంగా తెలుసుకోవాల్సినటువంటి అంశం ఏంటంటే, ఎక్కువగా అమ్మాయిలు కాస్మెటిక్ అంశంలో, ఫేస్ గ్లో అనేటువంటి అంశంలో ఆలోచన చేస్తుంటారు, అది సహజం. కానీ పీసీఓడి ప్రాబ్లం ఉండేటువంటి అమ్మాయిల్లో మొటిమలు రావడం అనేది అత్యంత కామన్. పీసీఓడి అంటే పాలిసిస్టిక్ ఓవేరియన్ డిసీజ్ అనేది మనందరికీ తెలిసిందే. అంటే గర్భసంచిలో ఓవరీస్లో ఏర్పడేటువంటి చిన్నపాటి కణుతులు అనేవి మనం అనుకోవచ్చు. సో ఆ లక్షణంతో సఫర్ అవుతున్న ఏ అమ్మాయికైనా కూడా మొటిమలు రావడం అనేది అత్యంత కామన్. ఇక్కడ మనం కంగారు పడిపోయి ఏదో ఇబ్బంది బాగా అయిపోతుంది అని వెంటనే చర్మ డాక్టర్ గారిని కలిసి మందులు, ఆయింట్మెంట్లు, లోషన్లు వాడితే తగ్గదండి.
ఒకవేళ తగ్గినా తాత్కాలికంగా తగ్గుతుందండి. Because causative factor ఎక్కడుంది? పీసీఓడి దగ్గర ఉంది. సో ఆ పీసీఓడి ప్రాబ్లమ్ని తగ్గిస్తే ఈ మొటిమలు తగ్గుతాయి. దాని నివారణ మార్గంగా మనం చూసుకోవాలి. అది కంట్రోల్ అవుతేనే ఈ ప్రాబ్లం తగ్గుతుంది. సో డాక్టర్ గారి దగ్గరికి వెళ్ళినప్పుడు ఈ విషయాన్ని కూడా చర్చించుకోవాలి, because దాన్ని తగ్గించే దిశగా ఉండాలి. పీసీఓడి ప్రాబ్లం ఉందనుకోండి, నెలసరి సరిగ్గా అవ్వదు, అప్పుడు ఖచ్చితంగా హార్మోనల్ ఇంబ్యాలెన్స్ అవుతుంది. ఈ హార్మోనల్ ఇంబ్యాలెన్స్ మూలంగా మొటిమలు పదే పదే ఏర్పడుతూ ఉంటాయి. ఇప్పుడు డాక్టర్ గారి దగ్గరికి వెళ్తే ఒక రకం ఆయింట్మెంట్ ఇస్తారు, అది వాడతాము. దాన్ని తగ్గకపోతే మళ్ళీ రెండు రకాలు ఇస్తారు. కొందరు డాక్టర్లు ఏం చేస్తారు, రెండు రకాల ఆయింట్మెంట్లు కలిపి అప్లై చేసుకోమని కూడా చెప్తుంటారు. ఇలా ఎక్కువ కాలంగా ఆయింట్మెంట్ల పైన డిపెండ్ కాకుండా పీసీఓడి సమస్యను తగ్గించుకునేటువంటి హోమియోపతి మందులు ఎంచుకుంటే మొటిమలు అనేవి పూర్తిగా తగ్గిపోతాయి. అలాగే ఇంకా ఇతర కారణాల్లోకి వెళ్తే మనకు డాండ్రఫ్ వల్ల కూడా మొటిమలు కంటిన్యూస్గా వస్తూ ఉంటాయి. డాండ్రఫ్ని మనం సెబోరిక్ డర్మటైటిస్ అంటాము. శరీరానికి సహజంగా కొంత నిగారింపు ఉంటుంది చర్మానికి. దీనికి కారణం ఏంటంటే సిబమ్ అనేటువంటి న్యాచురల్ ఆయిలీ సెక్రిషన్ ఉండడం మూలంగా. ఎప్పుడైతే ఈ సిబమ్ అనేది ఉత్పత్తి కొంచెం అధికంగా అవుతుంది, తేమ శాతం తక్కువగా ఉన్నప్పుడు కొంచెం అధికంగా అవుతుంది, అది డ్రైగా మారిన తర్వాత చర్మం పైన రాలిపోతూ వస్తుంది. దాన్నే మనం డాండ్రఫ్ అని అంటున్నాము. సో అది రాలినప్పుడు తల నుంచి చర్మం పైన పడితే ఆ చర్మం పైన కూడా మొటిమలు ఏర్పడుతూ ఉంటాయి. అందుకే ఫేస్ శుభ్రత అనేది పెట్టుకోమని డాక్టర్ గారు రకరకాల సోప్స్ ఇస్తుంటారు. ఆ సోప్స్తో ఫేస్ వాష్ చేసుకోండి మొటిమలు ఉన్నప్పుడు అంటుంటారు. కాబట్టి డాండ్రఫ్ ఉన్నట్లయితే కూడా ఆ విషయాన్ని డాక్టర్ గారికి చెప్పి డాండ్రఫ్ నివారణ మార్గంగా కూడా మెడిసిన్స్ వాడుకోవాలి. తద్వారా మొటిమలు కూడా కంట్రోల్ అవుతాయి. ఈ జాగ్రత్త ఖచ్చితంగా చేసుకోవాలి. అలాగే విటమిన్ ఏ మరియు విటమిన్ ఈ లోషన్ కానీ ఏదైనా ఎక్స్టర్నల్ అప్లికేషన్ చేసుకున్నా మంచిది. Because ఈ రెండు లక్షణాల డెఫిషియన్సీ ఉంటే మనకు మొటిమలు ఏర్పడేటువంటి ప్రమాదం కనిపిస్తుంది. అలాగే కాన్స్టిపేషన్, మలబద్ధకం సమస్యతో సఫర్ అవుతున్నటువంటి వ్యక్తులకు కూడా ఈ Acne pimples అనేది రావడం సహజంగా ఉంటుంది. ఇలా ఒక 12 నుంచి 15, 16 సంవత్సరాలు లేదా 18 సంవత్సరాల వరకు కూడా యుక్త వయసులో వస్తే, అంటే దీన్ని ఒక టీనేజ్ అనుకోవచ్చు మనం. 18 to 19 వరకు ఒక టీనేజ్ అనుకోవచ్చు. ఆ టీనేజ్ వరకు ఇది సఫరింగ్ ఉండి ఆ తర్వాత ఈ ప్రాబ్లం చిన్నగా తగ్గుతూ వస్తుంది. సో దాన్ని మళ్ళీ మధ్యలో వచ్చింది అని అంటే దాన్ని మనం దాన్ని గిల్లడము చేస్తూ ఉంటే అది గుంటలుగా మారిపోతుంది. చర్మం అంతా కూడా బాగా గుంటల్లాగా మారిపోతుంటుంది. అది ఇంకా కంప్లీట్ ఇర్రిపేరబుల్ అండి. అది చాలా ఇబ్బందికరంగా, తగ్గడానికి చాలా కష్టతరంగా అవుతుంది. కాబట్టి వాటిని గోళ్లతో గిల్లడము ఇలాంటివి చేయొద్దండి. Because గోళ్లల్లో ఉండేటువంటి బ్యాక్టీరియా ఇన్ఫెక్షన్ మూలంగా ఆ మొటిమలు మళ్ళీ తీవ్రతరం అయ్యేటువంటి అవకాశం ఉంటుంది. కాబట్టి చాలా కాషియస్గా ఉండాలి. ఇకపోతే ఈ లక్షణాన్ని తగ్గించుకునేందుకు మంచినీళ్ళు బాగా తాగడము, నిద్ర కరెక్ట్గా ఉంచుకోవడము, అలాగే వేళకు భోజనం చేయడము, విటమిన్ సి ఎక్కువగా ఉండేటువంటి ఫ్రూట్స్ తీసుకోవడము, దీంతో కొంతవరకు కంట్రోల్ ఉంటుంది. ఇక హోమియోపతిలో దీనికి చాలా బాగా రెస్పాండ్ అయ్యేటువంటి మంచి రెమెడీ ఉంటుంది. అది మీకు అందరికీ తెలిసినటువంటి స్టార్ ఫిష్ అంటాము.
స్టార్ ఫిష్ నుంచి తయారు చేసినటువంటి మందు అండి, మెడిసిన్ అండి. దాన్ని అస్టీరియా రుబెన్స్ అంటాము, అస్టీరియా రుబెన్స్ అని అంటాము. ఈ మెడిసిన్ని 200 పొటెన్సీ మోతాదులో తీసుకొని ఉదయం 4 మాత్రలు, రాత్రి 4 మాత్రలు రెగ్యులర్గా ఒక 10-15 రోజుల పాటు వాడుకున్నట్లయితే 90% వరకు మొటిమలు కంట్రోల్కి వస్తాయి. అప్పటికి తగ్గకపోతే మీ అందుబాటులో ఉన్న హోమియో డాక్టర్ గారిని కలవండి, లేదా మీరు హైదరాబాద్లో నన్ను అప్రోచ్ అవ్వండి. రెగ్యులర్గా హోమియోపతి మందులతో ఈ సమస్యను శాశ్వతంగా తగ్గించుకోవచ్చండి. ఇది ఈరోజు టాపిక్ అండి. రేపు ఇంకొక మళ్ళీ మంచి టాపిక్తో ఇక్కడే డాక్టర్ ఫ్యాక్స్లో కలుసుకుందాం. Keep watching Doctor Facts. Thank you.